మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను కన్య మరియమ్మ. Happy birthday to you, happy birthday to you, happy birthday. పెడతా పెడతా. Happy birthday to you. May God bless to you. May God bless to you. To you, Chaitanya. రండమ్మ మీరు కూడా. మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహ లోరి. ఇదిగో భయపడక వినుడి నా వార్త. హల్లెలూయా. సువార్త ఇదిగో భయపడక. ఆమేన్. మహా సంతోషకరమైన ఆనవాళ్ళే ప్రకటించే ప్రభు మహిమాతో బాసిల్లే ప్రభుదూత మన యేసన్న. గ్లోరీ, హల్లెలూయా. మన పాపాలు పరిహ పుట్టెను. దేవునికి మహిమయు కలుగును ఆయనకిష్టులకు. దేవా దేవునికి మహిమయు కలుగును ఆయనకిష్టు. హల్లెలూయా. కలుగు ననుచును పరలోక సైన్యము, కలుగు ననుచును. స్తోత్ర గీతాలు దేవునికి పాడేదన్ మన ఈ ప్రార్థన. యేసు రక్తం, కల్వరి రక్తము, సిలువ రక్తము, శక్తి బలం తెచ్చి ఆయన కుమారుడు చైతన్యాన్ని దీవించి సహాయం తెచ్చి ఎటువంటి బలహీనత లేకుండా కాపుదల ఇచ్చి గత సంవత్సరం అంతా కాపుదల ఇచ్చింది స్తోత్రం. ఈ నూతన సంవత్సరం కూడా నీ కాపుదల ఇచ్చి దీర్ఘాయుష్యత బలపరి సహాయం తెచ్చి తల్లిదండ్రులతో, ఆత్మతో బంధువులను, స్నేహితులను మమ్మల్ని దీవించమని, రాబోయే సంవత్సరాలని కాపుదల ఇచ్చమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే, యేసు రక్తమే. God bless you. Happy birthday.